హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. రామలక్ష్మి వాళ్ళ అమ్మను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అది చూసి మాణిక్యం అంటాడు, అమ్మ దేవుడు మంచి వాళ్ళకే దేవుడు కష్టాలు పడతాడు, అందుకే దేవుడు రాయి అయ్యాడు అని మాణిక్యం అంటూ ఉంటాడు. ఈలోపు డాక్టర్ గారు బయటకు వస్తారు. అప్పుడు రామలక్ష్మి, ఏమండి మా ఆయనకి ఎలాగుందంటే, అమ్మ మీ ఆయన చా రికవరీ అయ్యారమ్మ, బాగా ప్రమాదం నుంచి బయటపడ్డారు, కానీ ఏదో అద్భుతం అయితే జరిగిందమ్మా, లేకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్, అలాంటిది ఈ రోజున ఆయన కోలుకున్నారు అని చెప్తుంది. చాలా thanks అండి డాక్టర్ గారు, నేను వెళ్ళి చూడొచ్చా అని అంటే, చూడొచ్చమ్మా, ఆయన డిస్టర్బ్ చేయకుండా చూసి వెంటనే వచ్చాను అని చెప్తారు డాక్టర్ గారు. ఈ లోపు అక్కడికి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఐసీయూ రూమ్లోకి వెళ్తారు. అప్పుడు సీతాకాంత్ పడుకుని ఉంటాడు. ఏమండి ఏమండి అని లేపుతుంది, అయినా మత్తుగా పడుకుంటాడు. ఓ రామలక్ష్మి వాళ్ళ ఆయన కోలుకున్నాడని సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అమ్మ అంటది, సీత నాయన ఎలాగున్నావు సీత అని ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది రామలక్ష్మి అత్తగారు. ఈలోపు సిరి అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్ అంటాడనమాట, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, అమ్మ సిరి ఎందుకు బాధపడుతున్నావు, అన్నయ్య బాగానే రికవర్ అయ్యాడు కదమ్మా, బాధపడకు అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఎందుకంటే సిరిని వాళ్ళ అన్నయ్య చాలా బాగా చూసుకుంటాడు, అందుకే వాళ్ళ అన్నయ్య అంటే సిరికి ఇష్టం. అలాగే సిరి అన్న కూడా వాళ్ళ అన్నయ్యకి చాలా ఇష్టం. సిరిని సిరి వల్లే ఈ ప్రమాదం జరిగింది అని బాధపడుతూ ఉంటుందన్నమాట సిరి. అంటే తను నక్లీసు దో దొబ్బేయటానికి వచ్చిన దొంగ వెనకాల పరిగెట్టుకుని వెళ్తేనే కదా తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు, అది తన గిల్టీ ఫీలింగ్ అనమాట సిరికి. అంటే సీతాకాంత్ వాళ్ళ చెల్లి అలా బాధపడుతుంటుంది. ఈలోపు మాణిక్యం అంటాడు, అల్లుడు ఇదంతా నా వల్లే, నేను ఆ రోజే చెప్పుంటే ఇంత ప్రమాదం జరగకపోయాను అని చెప్పేసి చెప్తా ఉంటాడు మాణిక్యం. పోనీ ఇప్పుడు ఏమైంది మాణిక్యం, ఇప్పుడు సీతాకాంత్ బాగానే కోలుకున్నాడు కదా, ఇప్పుడు ఎందుకు అంటే, ఈ లోపు డాక్టర్ గారు వచ్చి మీరు బయటికి వెళ్ళిపోండి, ఆయన రెస్ట్ తీసుకోవాలంటే అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇంకా రామలక్ష్మి వాళ్ళ ఆయన్ని ఏమండి అన్నప్పుడు కళ్ళు తెరుస్తాడు. ఏమండి మీరు కోలుకున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఆ సంతోషంలోనే తెగ ముద్దులు పెట్టేస్తుంటుంది, మొహానికి మొత్తం అంతా ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. అక్కడ నందిని వస్తుంది. నందిని వచ్చి ఐసీయూ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్లో చిన్న అద్దంలా పెడతారు హోల్ లాగా, ఆ అద్దంలోంచి నందిని చూస్తూ ఉంటుంది సీతాకాంత్ని. సీతాకాంత్కి ఓ ముద్దులు పెట్టేస్తే, ఏమండి మీరు కోలుకున్నారని సంతోషంగా ముద్దులు అవి పెట్టేస్తూ ఉంటుంది రామలక్ష్మి. అది చూసి ఇంకా అది తట్టుకోలేక అక్కడ నుండి నందిని అంటే హాస్పిటల్ దగ్గర నుండి నందిని ఇంటికి వెళ్ళిపోద్ది. ఈలోపు కూర్చో రామలక్ష్మి అంటాడు. కూర్చుంటుంది. ఏంటి రామలక్ష్మి చాలా సంతోషంగా, మరి సంతోషం కదా, మీరు కోలుకున్నప్పుడు మీరు కోలుకున్నారు, మీరు ఇలా స్పృహ కోల్పోయినప్పుడు నా ప్రాణం పోయినట్టు అయిపోయిందండి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ అక్కడ మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అవును నువ్వు నేను కనుఊపిరిలో ఉన్నప్పుడు నన్ను ప్రేమిస్తున్నాను అని అన్నావు కదా, అది నిజమేనా రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. నిజమేనండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఈ విషయం నేను చెప్పాలని చాలా రోజులు నేను ట్రై చేశాను కానీ నాకు అవ్వలేదండి.
నాకు అవ్వలేదు, మీకు ఏదో ప్రమాదం జరిగిందని నేను చెప్పలేదండి సానుభూతితో. నిజంగా నా మనసులో మీ మీద ప్రేమ ఉంది కాబట్టి ఆ రోజు నా నోటి నుండి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, I love you అని చెప్పానండి. ఇప్పటికీ చెప్తున్నాను, మీరంటే నా ప్రాణం అండి, నాకు చాలా ఇష్టం అని అంటాడు. మరి ఒకవేళ నేను ఏదైనా అయితే ఏం చేద్దాం రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. మీరు అలాగనొద్దండి, మీరు లేకపోతే ఇంక ఈ రామలక్ష్మి లేదు అని చెప్పేసి అని ఏడుస్తుంది. కాదు రామలక్ష్మి, నిజంగా చాలా హ్యాపీగా ఉంది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పావు కదా, దాన్ని నేను ఏదో ప్రపంచాన్ని జయించినట్టు ఫీల్ అవుతున్నాను రామలక్ష్మి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అవును మీరు ఏదో చెప్పాలని అనుకుంటున్నారు కదా అని అంటే, అవును రామలక్ష్మి, నేను కూడా నీతో చాలా రోజుల నుండి చెప్పాలి అనుకుంటున్నాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, I love you. ఎందుకంటే నేను చాలాసార్లు ట్రై చేశాను నిన్ను ప్రేమిస్తున్నాననే విషయం చెప్తాం కోసం, ఈలోపు ఏదో ఒక ఆటంకి ఎవరో ఒకరు అడ్డు వచ్చేవారు, అందుకే చెప్పలేకపోయాను Ramalakshmi, I love you so much Ramalakshmi అంటుంటాడు Seethakanth. Thank you thank you same to you sir అని చెప్పేసి ఇద్దరు చాలా ఆనందంలో ఉంటారనమాట. అక్కడ కట్ చేస్తే నందిని అక్కడ వాళ్ళ ఫ్రెండ్ తోటి అంటే హారికతో అంటది, సీతాకాంత్ రామలక్ష్మి కలిసి ఉండటానికి లేదు, రామలక్ష్మి దగ్గర అవ్వకూడదు సీతాకాంత్, వాళ్ళిద్దరిని విడదీయాలి, నేను దగ్గర అవ్వాలి సీతాకాంత్ని, సీతాకాంత్ నేను దగ్గర చేసుకోవాలని అంటూ ఉంటుంది నందిని. ఏంటి చెప్పాడు కదా నేను ప్రేమించట్లేదని తెగే చెప్పాడు కదా సీతాకాంత్,
ఎందుకంటే రామలక్ష్మి వల్ల సీతాకాంత్కి ప్రమాదం ఉంది అని అంటది నందిని. ఏంటి నందిని ఆ ఏం మాట్లాడుతున్నావు అంటది హారిక. అవును హారిక, ఏంటంటే నేను గుడికి వెళ్ళాను, గుడికి రామలక్ష్మి వచ్చింది, అమ్మవారితో చెప్పుకుంటుంది తన బాధలు. నేను నాకు మా ఆయన బాగుండాలి, ఈ ప్రమాదం నుంచి బయటపడాలి, నా వల్లే అతనికి ప్రమాదం ఉంది అని అంటే ఆయన జీవితంలో నుండి నేను పక్కకి తప్పుకోవడానికి కూడా నేను రెడీగా ఉన్నాను, నా భర్తకి ఏమీ కాకుండా చూడు అని దండం పెట్టుకుంది. అది దండం పెట్టుకున్నప్పుడు అలాగ తన మాటలు చెప్తూ దండం పెట్టుకుంది, ఆ మాటలు నేను విన్నాను అని చెప్పి చెప్తుంది హారికకి. చెప్తే ఆహా అలాగా అని అంటది. అయినా కానీ తప్పు నందిని, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళ జోలికి వెళ్ళకంటది. లేదు నేను సీతాకాంత్ గురించి, నా సీతాకాంత్ గురించే నేను వచ్చాను, అందుకని నా సీతాకాంత్ని దగ్గరయ్యి నేను దగ్గరయ్యి రామలక్ష్మి దూరం చేస్తాను ఇక నుంచి అని అంటది నందిని. అంటే ఇంకా ఇక్కడి నుంచి మంచిగా ఉన్న నందిని విలన్గా మారబోతుంది అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కట్ చేస్తే అక్కడ ఒక రౌడీని సెటప్ చేసింది కదా రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, అతను నాకు డబ్బులు ఇవ్వండమ్మా నా అని అంటాడు ఆ రౌడీ, సాధు రూపంలో ఉన్న రౌడీ. ఏంటి నీకు డబ్బులు ఇచ్చేది, నువ్వేం చేసావు అని చెప్పి చంప మీద కొడుతుంది. నేను రామలక్ష్మిని చంపమంటే నువ్వు సీతాకాంతని ఎందుకు చంపావు అని అంటే, లేదండి నేను రామలక్ష్మిని చంపుదామని అనుకున్నాను కానీ నాకు కుదరలేదు, కానీ అనుకోని పరిస్థితుల్లో పొడిసేవలసి వచ్చింది, చంపేవ చంపేవలసి చంపేద్దామని చెప్పి పొడి చేశాను అంటాడు ఆ రౌడీ. ఎందుకు అతను చంపొద్దని చెప్పాను కదా, నేను చెప్పిన పని నువ్వు చేయలేదు, అందుకని నీకు నేను ఒక రూపాయి ఇవ్వను అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సందీప్ అంటాడు, మా అన్నయ్యని చంపినోడు వేదో పొడిచినోడు వేదో చంపేయాలి కదా, చచ్చిపోయిన దాకా పొడి చేయాలి కదా, ఎందుకు బతికించో అంటాడు సందీప్. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, సందీప్ ఏం మాట్లాడుతున్నావు, సీతాకాంత్ చచ్చిపోతే నీకేం వస్తుందిరా అని అడుగుతుంది. అని అంటే ఏముంది, అతను చచ్చిపోతే ఈ ఆస్తికి నేనే వారసుని అవుతాను, ఈ చైర్ ఈ కంపెనీకి నేనే చైర్మన్ అవుతాను. పిచ్చి నా కొడక, నువ్వెందుకు అవుతావురా, ఆడ సీతాకాంత్ చచ్చిపోతే కంపెనీకి చైర్మన్ రామలక్ష్మి అవుతుందా, ఇంటికి ఆస్తికి తన భార్య రామలక్ష్మి వారసురాలు అవుతుందిరా, నీకు బుర్ర లేదురా, ఏదైనా పని చేసే ముందు బ్రెయిన్ పెట్టి ఆలోచించరా అని చెప్పేసి తిడుతుంది రామ్ సందీప్ సందీప్ని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే అమ్మ నా డబ్బులు ఇచ్చాను, నేను ఇవ్వనని చెప్పాను కదా, ఇదిగో ఇంకెక్కడి నుంచి ఇటువైపు తొంగి చూసినా మళ్ళీ నాకు కనిపించినా నిన్ను చంపేస్తాను పో అని చెప్తుంది. అనేసి అక్కడ నుండి సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ వచ్చేస్తారు. కోపంగా చూస్తాడు ఆ రౌడీ. కట్ చేస్తే ఇక రామలక్ష్మి సీతాకాంత్ చాలా సంతోషంగా ఉంటారు. ఒకరినొకరు చేయి పట్టుకొని సంతోషంగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి ఇంకా నా ప్రాణం నీదే రామలక్ష్మి, నువ్వు ఏం చెప్తే అదే నాకు శిరోధార్యం రామలక్ష్మి అని చెప్తూ ఉంటాడు తన భార్యకి సీతాకాంత్. అది విని సంతోషపడిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.